దుద్దిళ్ళ శ్రీధర్ బాబు సార్కి, గౌరవనీయులు ఆనరబుల్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ సార్కి, ఇక్కడికి వచ్చేసిన అందరు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ, ఇక్కడికి వచ్చేసిన అధికారులు, మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. ఇందాకలా మా కలీగ్ చెప్పినట్టు ప్రజాపాలన కార్యక్రమం చాలా ముఖ్యమైన కార్యక్రమం. దీంట్లో భాగంగా అడ్మినిస్ట్రేషన్ పబ్లిక్ యొక్క డోర్ స్టెప్ దాకా వెళ్ళి వారికి గవర్నమెంట్ యొక్క ఈ అభయ ఈ గ్యారంటీస్ గురించి అవగాహన కల్పించడంతో పాటు పబ్లిక్ లాస్ట్ పర్సన్ కవర్ అయ్యేదాకా ప్రతి ఒక్కరు కూడా కవర్ అయ్యేలాగా వారి నుంచి అప్లికేషన్స్ తీసుకోవడం కోసం ప్లాన్ ఆఫ్ యాక్షన్ తయారు చేసుకోవడం జరిగింది సార్. దీంట్లో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో రెండు మున్సిపాలిటీస్, పన్నెండు రూరల్ మండలాలు ఉన్నాయి సార్. వాటిలో అరవై ఎనిమిది లొకేషన్స్లో రేపు క్యాంప్ స్టార్ట్ చేయడం జరుగుతుంది సార్. ముప్పై నాలుగు టీమ్స్ ఫామ్ చేసుకోవడం జరిగింది. అండ్ ప్రతి టీమ్ మెంబర్, టీమ్ లీడర్ వారు కూడా ఈ సమావేశం అటెండ్ అవుతున్నారు సార్. వారికి నిన్ననే ట్రైనింగ్ సెషన్ కూడా పెట్టడం జరిగింది. అప్లికేషన్స్ కూడా ప్రింట్అవుట్ తీసుకొని అది ఎలా ఫిల్ చేసుకోవాలి, ప్రతి ఒక్కరూ కవర్ అయ్యేలాగా ఎటువంటి సంకోచం కానీ ఎక్స్క్లూజన్ క్రైటీరియా అట్లాంటివి ఏం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఎవ్రీబడీస్ అప్లికేషన్ తీసుకోవాలి, ఒకరిని మిస్ అవుట్ చేయకూడదు. పొరపాటున ఎవరైనా లేకపోయినా ఆరో తారీఖు వరకు కూడా మనకి ఈ అప్లికేషన్ సేకరణ అనేది ఉంటుంది కనుక ఈ అవగాహన అనేది టీమ్ మెంబర్స్కి అందరికీ కల్పించడం జరిగింది సార్. దీంట్లో భాగంగానే మండల స్థాయి స్పెషల్ ఆఫీసర్ వారు కూడా ఈ మీటింగ్ అటెండ్ అవుతున్నారు. నియోజకవర్గ స్థాయి స్పెషల్ ఆఫీసర్ వారిని కూడా దీంట్లో భాగస్వామ్యం చేయడం జరిగింది సార్. అండ్ గవర్నమెంట్ డైరెక్షన్స్ ప్రకారం సక్సెస్ఫుల్గా including each and every family, ప్రతి ఫ్యామిలీ కవర్ అయ్యేలాగా we will ensure sir. Thanks.